ఇప్పుడు స్టార్ట్ చేయి.
Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు పల్లీలతోటి, పాతకాలంలోవి పల్లీలతోటి మనము ఇది చేసుకోవటం అన్నట్టు, పల్లీ పట్టి చేసుకునేది చూపిస్తాను. ఇదిగో బెల్లం ఈ విధంగా కొట్టుకోవాలా, బెల్లం ఈ విధంగా కొట్టుకోవాలా. తర్వాత పల్లీలు ఈ విధంగా వేయించుకుందాం, చూపిస్తా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. అయితేనండి మనము అది వేడెక్కే లోపల ఒక చిన్న విషయం చెప్తాను. ఏంటంటే మనం ఒక చాలా మంది వాదన చేస్తూ ఉంటారండి, ప్రతి దానికి వాదన చేస్తూ ఉంటారు. మనం కూడా వాదన చేసినందువల్ల వాళ్ళు ఒప్పుకోరు, మనం ఎంత చేసినా కూడా ఒప్పుకోరు. కాబట్టి వాదన అనేది చేయకూడదండి. సరే అని చెప్పాలా. అదిగో పిల్లి పోయింది, పులి పోయింది అని చెప్తా ఉంటారు. నిజమే నిజమే అనాలా, కాదు అది పులి కాదు పిలి, పిల్లి అని చెప్పకూడదు. అది చెప్పామనుకో దాంతో చాలా వాదన వేసుకుంటూ ఉంటారు. ఆ వాదన వల్ల మనకి ఎనర్జీ వేస్ట్ అవుతుంది, అనవసరంగా తగువులు అవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా వాదన అనేది పెట్టుకోకూడదండి. వాదన ఎక్కడితో వాదన పెట్టుకోకూడదంటే పూర్తిగా కూడా మనము ఇది చేయకూడదు, అనవసరంగా పెట్టుకోకూడదు. అనవసరంగా వాదనలు అవన్నీ పెట్టుకుంటే మంచిది కాదండి. అందుకని చెప్తున్నా. ఇదిగోండి పల్లీలు. పల్లీలు ఈ విధంగా వేయించుకోవాలండి. పల్లీలు ఎప్పుడు కూడా ఇట్లానే వేయించుకుంటే మొత్తము ఈ పొట్టు అంతా ఇది అవుతుంది అన్నట్లు. ఇది పల్లి పట్టి కూడా చేసే విధానం ఉంటుందండి, ఆ విధానంగానే చేసుకోవాలా. ఇదిగో బెల్లం ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇదిగోండి నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా, ఇంకా కొంచెం పిల్లలు ఉంటే తింటారు. బెల్లము పల్లీలు తిన్నందువల్ల మనకి ఎనర్జీ చాలా ఉంటుందండి, డస్ట్ పోతుంది, మనకి డస్ట్ అనేది కొట్టుకుపోతుంది. పిల్లలకి తప్పనిసరిగా బెల్లము పల్లీలు, ఉట్టి బెల్లం కూడా పెడతా ఉండాలి. ఎందుకంటే బెల్లం అనేది చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మనం ఏం చేయాలా, మంచిగానే చేసుకో పెట్టాల, పిల్లలకి చేసి పెడతా ఉండాల. చేసి పెట్టినందువల్ల ఆరోగ్యంగా ఉంటారు.
డస్ట్ గిస్టు చేరుతూ ఉంటుందండి మనకి. కాబట్టి ఈ బెల్లాన్ని తింటే మంచిది. ఈ పల్లీలతో చేస్తే హెల్త్కి ఇంకా మంచిది, ఎనర్జీ వస్తుంది. మనకి ఫ్యాక్టరీల దగ్గర పనిచేసేది, డస్ట్ ఉండే ప్రాంతంలో పనిచేసేటప్పుడు ఆ కంపెనీ వాళ్ళు వర్కర్స్కి బెల్లం ఇస్తారండి. ఎందుకు? బెల్లం ఇచ్చినందువల్ల ఆ డస్ట్లో పనిచేస్తారు కదా, ఆ డస్ట్ అంతా కూడా పోతుందండి. దానికోసం కంపల్సరీగా ఈ dust cement factory, coal mines వీటిలో చేసినప్పుడు కంపల్సరీగా కంపెనీ వాళ్ళే ఇస్తారు బెల్లం, నెలకి ఇంత అని ఇస్తారు. అది వాళ్ళు తిన్నందువల్ల డస్ట్ మొత్తం పోతుంది. లేకుంటే డస్ట్ ముక్కుల్లో నోట్లో అవన్నీ చేరి అనారోగ్యం పాలవుతారు. అనారోగ్యం పాలు కాకుండా బెల్లాన్ని తింటూ ఉండాలా. ఇదివరకు పూర్వము జీడీలు కూడా బెల్లంతో చేసి జీడీలండి, పైన నువ్వులు అద్దేవాళ్ళండి. పిల్లలు కొనుక్కొచ్చుకునేవాళ్ళు, తక్కువ ఖరీదే ఉండేది. పోయి ఎంతనో అనానో ఎంతనో గుర్తులేదు నాకు, జీడీలు అమ్మేవాళ్ళు, జీడీలు కొనుక్కొచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు పిల్లలు ఏం చేస్తున్నారు? చాక్లెట్స్. ఆ చాక్లెట్స్ ఎంత అనారోగ్యం అవుతుందో తెలియట్లేదు, పళ్ళు పుచ్చిపోతాయి. ఈ తల్లిదండ్రులు ఇప్పుడు జీడీలు తింటే చిన్నతనము, చాక్లెట్లు తింటే గొప్పగా ఉంటుంది. చాక్లెట్లు అసలు పెట్టకూడదండి పిల్లలకి, చాక్లెట్లు తినకూడదు. ఇవి బాగా వేయించుకోవాలి. ఇలానే మాడిపోతాయండి, అడుగు అంటకుండా దగ్గర ఉండి కలుపుకోవాలండి. ఇదిగోనండి కొత్త చీర, పవిట కొంగు చూడండి, పైట కొంగు షిఫాన్ జార్జెట్ అండి. షిఫాన్ జార్జెట్ తేలిగ్గా ఉంటుంది, బాగుంటుంది. ఈ కలర్ కూడా బాగుంటుందండి మనకి అన్నిటికీ. కలర్ అంటే ఎర్రటోళ్ళకి ఇంకా బాగుంటుంది. ఇదిగోనండి చాలా బాగుంటుంది ఇదిగో డిజైను. టప్ అంటాను.
నిన్న అందరూ ఉగాది బాగా చేసుకున్నారా? ఉగాది పండగ బాగా చేసుకున్నారా? ఇంక ఈ సంవత్సరానికి ఎలగొట్టేసాం ఉగాది పండగని చేసుకుని ఎలగొట్టాం. మళ్ళీ వచ్చే సంవత్సరం ఉగాది పండగ అందరూ పులిహోర అవన్నీ చేసుకున్నారా? ఈ ఉగాది సంవత్సరం అంతా కొంచెము కొన్ని రాశులకి కీడుందంట, జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండి మసులుకుంటే కొన్ని మనకు తప్పుతాయండి. అంటే సిద్ధాంతం ప్రకారం చెప్తున్నారు. ఈ సంవత్సరము కొంచెము అన్ని రాసులు కొన్ని రాసులకి కీడుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. ఇది ఈ విధంగా అయ్యేదాకా ఉంచాలండి. ఇంకా ఎక్కువైతే మాడిపోతుంది అన్నట్లు, కాబట్టి ఇంతవరకు చాలండి. ఇట్లా ఈ విధంగా ఏగనీయాలా సన్న మెగన. తర్వాత ఏం చేయాలా, ఇవన్నీ ఈ పొట్టంతా పోయేటదాకా చెరుగు వేసుకోవాలా. చాట్లో చెరుక్కొని సన్న ముక్కలు అయ్యేటట్లుగా చేసుకోవాలా. ఇదిగోండి, ఇదిగో ఇట్లా ఇట్లా పట్టుకోవాలండి. పప్పు అంతా బాగా చేసుకుని ఒక్క తిప్పే తిప్పాల. తిప్పితే అందులోకి బాగుంటుంది అన్నట్లు బెల్లంలోకి తిప్పి పక్కన పెట్టుకోండి. ఇదిగో బెల్లం కాసు, బెల్లం పాకానికి. పాకం పట్టుకోవాలండి. ఇట్లా బెల్లం వేసి
గుమగుమలాడుతుంది వాసన.
బెల్లం పాకం. నెయ్యి ఎక్కడుందో చూపిస్తాను, తీసుకో. ఇదిగోండి, ఇట్లా బెల్లం పాకం వచ్చేదాకా చేసుకోవాలన్నమాట. తిప్పుకుంటూ ఉండాలి. నెయ్యి ఒక చుక్క వేయాలి. నెయ్యి వేస్తే ఏమవుతుందంటే మనకు చాలా రుచిగా ఉంటుంది. అలాగట్లా దీనికి ప్లేట్కి నూనె నెయ్యి వేసుకోవాలి. ఇట్లా నెయ్యి రాసుకోవాలన్నట్లు. రాసుకుంటే మనకి దీంట్లో వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉండలు చేసుకోవాలంటే చేయి కాలుతుందండి, దానికోసం కాకరకాయ పులుసు చేయాలని ఇదిగోండి ఇవి పెట్టుకున్నా, చేస్తా. ఇది అయిన తర్వాత కాకరకాయ పులుసు మొన్నటి కొన్ని నాలుగు ఉంచుకున్నా, పులుసు బాగుంటుందని చేసుకుంటాను. ఇదో చింతపండు కూడా నానబెట్టా, ఇది అయినాక చేస్తా. ముదురు పాకం రావాలండి, లేత పాకం రాకూడదు. ముదురు పాకం రావాల. మా చాకలామ కూడా చెప్తుందండి, చీర బాగుంది ఆంటీ అని అనింది. తను కూడా కొనుక్కుంటుందంట, ఈ కలర్ అంటే ఇష్టం అంట. నేనేదో ఊరికే వీడియోలకు కట్టుకోవాలి కదా అందుకోసం కొనుక్కున్నా.
రాలేదండి, ఇంకా రావాలా, ముద్దగా రావాలా బెల్లం. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటకూడదు బెల్లము, అడుగు అంటకూడదు. ఇట్లానే తెలిసిపోతుంది, నీళ్ళల్లో వేస్తే బాగా తెలుస్తుంది. ముద్దగా అయిందండి. ఇప్పుడు ఏం చేయాలా, ఇది పోసేయాల. ఈ పొయ్యి ఆపేసి కలుపుకోవాలండి. ఇది పొయ్యి ఆఫ్ చేసేసి ఇదిగోండి, అంతా కలపాలి. ఇట్లా కలిపి చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా స్పూన్తో తీసుకోండి, అతుక్కుంటుంది కదా అందుకోసం. ఇదిగో ఇదిగోండి, ఇట్లా తీసుకుంటే కలిసిపోతుంది. వేసినాక ముద్దగా చేద్దాం. ఇదిగోండి, ఇది ఇట్లా కొడితే లోపలికి కూడా పోయి మంచిగా అవుతుంది. ఇదిగోనండి పల్లి పట్టి. ఇది ఆరిన తర్వాత కోసుకుని బిడ్డలు బిడ్డలుగా చేసుకోండి. వేసుకుంటే పిల్లలు తింటారు. చాలా బాగుంది, తింటున్నా. ఆరాలండి ఇది కొంచెం ఆరిన తర్వాత కోసుకోండి, బాగుంటుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే కామెంట్స్ పెట్టండి, ఎట్లా ఉంది ఏంటనేది పెడతలేదు. ఇవన్నీ చేస్తే బాగుంటుంది. ఇదేనండి నా వీడియో. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.